హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి స్పెషల్ రెసిపీ bagara rice. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఇంట్లో మనకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలాగ మనం వెంటనే చేసి పెట్టచ్చు. అలాంటి bagara రైస్ని ఇప్పుడు నేను చేస్తాను చూడండి. కరెక్ట్గా నేను ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నా, ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. నేను చేసేటువంటి bagara రైస్ ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు రైస్ కాబట్టి కరెక్ట్గా ఒక టూ స్పూన్స్ తీసుకున్నా కరెక్ట్గా ఆయిల్ రెండింటికి సరిపోయేలాగా. అలాగే ఇందులోకి నేను మసాలా దినుసులు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అలాగే జీలకర్ర వేసాను. మనం అప్పుడప్పుడు ఇలాగే చేసామంటే ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్ మనకి పెరుగు పచ్చడి అయినా, లేదంటే వంకాయ కూర అయినా, ఆలు వంకాయ కలిపైనా కూడా చాలా బాగుంటుంది. మెయిన్ ఇందులో మనం వేసేటువంటి అల్లం వెల్లుల్లి ముక్కలు ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. కావాలనుకుంటే పేస్ట్ వేసుకుంటారు చాలామంది కదా, కానీ పేస్ట్ కంటే కూడా ఇలాగ చిన్న ముక్కలుగా వేసుకొని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు అల్లం ముక్కలు తగులుతా అంటే మనకి మన పంటికి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి మొత్తం నేను చేసేటువంటి bagara రైస్ స్పైసీగా చేసుకుంటున్నానండి. బాగా స్పైసీగా కారంగా ఉండేలాగా ఉత్తదే తినేయచ్చు మనం, అలాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగండి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులో మనకి అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి అలాగే కొద్దిగా మనము ఒక హాఫ్ స్పూను లేదా ఒక స్పూన్ వేసుకోవచ్చు. మిరియాలు వేసుకుంటున్నాను. మనం స్పైసీకి తగ్గట్టుగా మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పే కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుని, నేను ఆల్రెడీ బాస్మతి రైస్ను నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇప్పుడు మనం రైస్ను వేసేసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు తీసుకున్నాను. నానబెట్టేసుకునేటువంటి బాస్మతి రైస్ వేసుకుని మొత్తం అంతా ఒక్క రెండు నిమిషాలు మొత్తం అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే మనము రైస్ విరగకుండా ఉంటుంది, అలాగే మనకు పొడి పొడిగా కూడా వస్తుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసినాను. ఇలాగ రెండు నిమిషాలు బాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి కాంబినేషన్కి. పెరుగు పచ్చడి అయినా, లేదంటే వంకాయ కూర అయినా, ఏదైనా మసాలా కర్రీ అయినా, లేదా చికెన్ మటన్ అయినా కూడా చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మామూలు మనం రైస్ ఉడికించినట్టుగానే ఉడికించుకోవడమే అంతే అండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని మనము అన్నం ఎలాగ ఉడికిస్తామో మనం అలాగే అదే ప్రాసెస్లోనే మొత్తం అంతా ఉడికించేసేసుకోవడం. మూత పెట్టేస్తున్నా చూడండి.
ఇప్పుడు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఒక్క ఒక్కసారి ఇలాగ కలిపి మూత పెట్టేసుకోవడమే. ఎక్కువగా కలిపినామంటే మనకి రైస్ విరిగిపోతుంది కదా, అలా కాకుండా జస్ట్ ఒక్కసారి అలాగా కలిపేస్తే చూడండి ఉడికేస్తుంది. మనం కావాలనుకుంటే మామూలు రైస్తో చేసుకోవచ్చు. మామూలు రైస్తో అయితే మనకి ఇంకా బాగా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మామూలు రైస్కి బాస్మతి రైస్కి చాలా డిఫరెంట్ అండి. ఈ బాస్మతి రైస్ అయితే మనం ఎక్కువగా తినలేము. అదే మామూలు రైస్ అయితే మనం ఒక కప్పు తినేవాళ్ళం రెండు కప్పులు తినచ్చు ఇలాంటి రైస్ చేసుకున్నామంటే. చూడండి మొత్తం అంతా రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకునేటువంటి రైస్ ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు, చిన్న చిన్న అకేషన్స్ అప్పుడు ఇలాగ చేసి పెట్టినామంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. చూడండి పొడి పొడిగా bagara రైస్ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం చూడండి ఇలాగ కలర్ఫుల్గా చూడ్డానికి చూస్తేనే ఉత్తదే తినేలాగా ఉంది. Thank you for watching my video.